ఈరోజు జనరల్గా అయితే రోజుకి ఒకటి లేక రెండు జీడి మామిడి పండ్లు మాత్రం దొరుకుతాయి. దానికోసం కాసు కాచుకొని ఉండేవాడిని. ఈరోజు చూస్తే అసలు ఊహించని విధంగా చాలా పండ్లు రాలిపోయాయి అన్నమాట. చాలా ఎక్కువ. మరి రోజుకి ఒకటి రెండు, రోజుకి రెండు పళ్ళు దొరుకుతూ ఉంటాయి అన్నమాట తినడానికి. ఈరోజు చూసినంటే చూడొచ్చు మీరు, చాలా పళ్ళు రాలున్నాయి. ఇన్ని పళ్ళు తినడం చాలా కష్టమే. ఒకటి జ్యూస్ వేసుకోవాలా, లేదంటే ఇంకేదైనా చెయ్యాలి. చూడండి, ఇవన్నీ కింద రాలున్నాయి. ఒకటి రెండు దొరుకుతాయి. ఈరోజు కనీసం ఒక నలభై యాభై పండ్లు దాకా ఉన్నాయి ఒక్క చెట్లు. ఇంకా మళ్ళీ చెట్లో కూడా ఉన్నాయి అనుకోండి, అది వేరే విషయం. కింద మాత్రమే రాలినాయి. సో ఈరోజు తినడానికి ఎక్కువ అయిపోతుంది. ఇది ఆ పిక్కలు మాత్రం ఏరుకొని పండ్లు మాత్రం ఏ మేకలకో గొర్రెలకో పెట్టేయడం మంచిది. ఎందుకంటే ఇన్ని మనం తినలేము, గొంతులో కొంచెం మంటగా ఒగరుగా అనిపిస్తుంది. చూడొచ్చు కింద. సాధారణంగా అయితే ఒకటి రెండు రోజుకి. ఈసారి మాత్రం విపరీతమైన కాపు వచ్చింది. కనీసం ఒక రెండు మూడు కేజీలన్నా పప్పులు దొరికే అవకాశం ఉంది. విపరీతమైన పూత పూత పిందెలు కూడా బాగా నిలిచాయి అనమాట. క్లస్టర్స్ క్లస్టర్స్గా అంటే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇంతకుముందు అయితే గుత్తులుగా ఏం రావు, ఒక్కొక్క కాయ విడివిడిగా వచ్చేది. ఇప్పుడు ఒక గుత్తులో రెండు మూడు గుత్తులు గుత్తులుగా చూడొచ్చు. చూడండి, ఇక్కడ చిన్న గుత్తి చూపిస్తాను. ఇందులో రెండు ఉన్నాయి చూడండి. ఇట్లా రెండు రెండు మినిమము, కొన్ని కొన్నిట్లో మూడు కూడా ఉంటాయి.